ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులు ఈ రోజు నుండి మొదలు కాబోతున్నాయి. మూడు అతిపెద్ద భయంకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి అనే విషయాలు ఈ సంకేతాల ద్వారా తెలుస్తుంది. అయితే ఎటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపు తిరగబోతుంది, ఈ పూర్తి అంశాలన్నింటినీ కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులు ఇప్పటి నుండి ముగుస్తాయి. అంటే మీ యొక్క ఎదురుచూపులకు ఫలితం అనేది దక్కబోతుంది. ఇక నుండి మీకు అంతా కూడా మంచి జరగబోతుంది. అలాగే ఆ కుబేరుడి యొక్క అనుగ్రహం, వినాయకుడి యొక్క అనుగ్రహం కూడా కుంభరాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలను ప్రసాదించబోతుంది. అలాగే చాలా సంవత్సరాల నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులు, మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి కూడా పరిష్కారాలు అనేవి లభించబోతున్నాయి. మీకు మంచి సమయం వస్తుందని చెప్పి మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు, కానీ ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మీరు చేసే ప్రతి ఒక్క పని మీకు రివర్స్ అవుతూ వస్తుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలి అనే ఆలోచన అయితే ఉంటుంది, కానీ దాన్ని చేపట్టేటప్పటికీ ప్రతి ఒక్కటి కూడా బెడిసి కొడుతుంది. అలాగే మీరు ఉద్యోగం కోసం వెతికితే వెతికే వాళ్ళు, పెళ్లి సంబంధాలు చూసేవాళ్ళు, ఇలా అనుకుంటున్న ప్రతి ఒక్కటి కూడా మీకు రివర్స్ వస్తూనే ఉంది. అయితే ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుండి మీకు మంచి సమయం మొదలు కాబోతుంది. ఎన్నో ఏళ్ళు మీ యొక్క కోరికలు నెరవేరబోతున్నాయి. అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా ఉంటుంది. వినాయకుడు కూడా మీ యొక్క జీవితంలో అనేక వరాలను ప్రసాదించబోతున్నాడు. ఈ ఇద్దరూ మీ మీద దయ చూపిస్తే ఇంకా ఏ పనికి కూడా ఆటంకం అనేది ఉండదు. ఇక సాక్షాత్తు కుబేరుడే మీ మీద కటాక్షం చూపిస్తున్నట్లుగా ఉన్నాడు. కాబట్టి మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలకి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా లభించబోతుంది. అద్భుతంగా మీ యొక్క జీవితం అనేది మారబోతుంది. కానీ రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీరు చేయకూడని కొన్ని పనులు కూడా ఉన్నాయి. ఈ రెండు పనులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. చేస్తే మీ నాశనాన్ని మీరే కోరుకున్నట్లు అవుతుంది. అవి ఏంటి అంటే గనక, ఏదైనా మీరు చేయాల్సిన పని ఇతరుల మీద ఆధారపడటం. అంటే మీ పని ఇంకొకరు చేస్తూ ఉంటే గనక ఎవరు చేస్తే ఏంటి, పని అయిపోతుంది కదా అని నెగ్లెక్ట్ చేయడం. ఈ విధంగా చేయడం ద్వారా వారు మీ అంత శ్రద్ధగా ఆ పని చేయలేకపోతారు. ఫలితం కూడా అదే విధంగా ఉంటుంది.
పని అవ్వటం ముఖ్యం కాదు కదా అనే ఉద్దేశంతో మీరు ఎవరిపై పడితే వారిపైన ఆధారపడకూడదు. ఎంత శ్రద్ధగా మీ పని మీరు చేస్తారో అంత మంచి ఫలితాన్ని ఖచ్చితంగా భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. అలాగే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటున్నా, డబ్బు సంపాదించే విషయంలో, ఆర్థిక పరమైనటువంటి అంశాల విషయంలో మీ చేతులతో ఆ పనిని మీరే చేయండి. వేరే వారి మీద ఆధారపడి మీ పనులను వారితో చేయించుకోవడం మాత్రం మీకు అస్సలు మంచిది కాదు అనే విషయాన్ని గమనించాలి. ఇక రెండవ పని ఏంటంటే గనక అందరినీ నమ్మటం. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మటం ద్వారా కూడా మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఎంతో ఈజీగా ఇతరులను నమ్ముతూ ఉంటారు. అలాగే తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మి వాళ్లకు ప్రతి ఒక్క పనులు అప్పచెప్పటం, లేదా వాళ్ళు చెప్పిన మాటలు వినేసి ఆలోచించకుండా పనులు చేయటం, ఈ రెండు పనులు మీరు అస్సలు చేయకూడదు. ఎందుకంటే మీ వెనకాల వారు గోతులు తవ్వే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క పనులు అస్సలు చేయకండి. చేశారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక మీరు ఇప్పటిదాకా ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క పని ఇక నుండి సులభతరం అయిపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి కూడా చెక్ పెట్టేస్తారు. ఇందాక మనం అనుకుంటున్నట్లుగా సాక్షాత్తు ఇద్దరు దేవతల యొక్క అనుగ్రహం మీపైన ఉంది. వినాయకుడు అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉంది కాబట్టి మీ యొక్క కష్టాలు తీరిపోతాయి. ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి జాబ్ వస్తుంది. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ప్రమోషన్లు కూడా వస్తాయి. మంచి పెళ్లి సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి పెళ్లి సంబంధాలు కూడా కుదురుతాయి. ప్రతి ఒక్కటి కూడా పెళ్లికి సంబంధించి, జాబ్కి సంబంధించి, బిజినెస్కి సంబంధించి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి. అలాగే మీరు బయటకి వెళ్ళేటప్పుడు ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం వెళ్తున్నారు అనుకోండి, మీరు జోబులో రెండు లవంగాలను, ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రాన్ని ఫోల్డ్ చేసి అంటే మడత పెట్టి దాన్ని మీ యొక్క జోబులో పెట్టుకుని వెళ్ళండి. మీరు వెళ్ళే పని దిగ్విజయంగా మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక మూడు భయంకరమైన సంఘటనలు జరిగే అవకాశాలు కుంభరాశి వారి యొక్క జాతకంలో జరగబోతున్నాయి. మీ యొక్క జీవితానికి సంబంధించి ఎవరైనా మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మీరు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే మీరు ఏదైనా పెట్టుబడి పెట్టే సమయంలో కావచ్చు, లేదా ఏదైనా పని మీద పని మొదలు పెట్టే సమయంలో కావచ్చు, మీకు చెడు సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అంటే మీరు బయటికి వెళ్ళే సమయంలో ఎవరైనా మిమ్మల్ని ఆపటం కావచ్చు, ఆ పని ఎన్నిసార్లు చేయాలి అనుకున్నా సరే ఆ పని విషయంలో ఆటంకాలు ఎదురు కావటం కావచ్చు, ఇటువంటి సంకేతాలు కనిపిస్తాయి. అయితే దీన్ని అర్థం చేసుకుని మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పనిని చేయటం చాలా ఉత్తమం. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఎవరైనా డబ్బు మిమ్మల్ని అప్పుగా అడుగుతున్నారు అనుకోండి, ఆ డబ్బు మీరు ఇవ్వాలని డిసైడ్ అవుతారు. కానీ దానికి సంబంధించి కొన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ సంకేతాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇతరులకు సహాయం చేయటం మంచిదే అయినప్పటికీ కూడా మీరు వారికి చేసే సహాయం మీకు మీ కుటుంబ సభ్యులకి చెడు చేయకూడదు అనే విషయాన్ని గమనించాలి. వారి ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, వారు తిరిగి ఇవ్వగలరా, షూరిటీగా వారు ఏం పెడుతున్నారు, అలాగే వారి యొక్క అవసరం నిజంగా నిజాయితీగా ఉందా లేదా ఏదైనా జల్సాల కోసం వారు మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నారా అనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. అయితే దీనికి సంబంధించి మీరు డబ్బు ఇవ్వాలి అనుకుంటే కూడా ఏదో ఒక ఆటంకం కలుగుతుంది. ఈ యొక్క సంకేతాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మరొక సంఘటన ఏంటి అంటే గనక అనారోగ్య సమస్యలు. అనారోగ్య సమస్యలు అంటే ఏదైనా సమస్య తీవ్రత పెరగవచ్చు. కాబట్టి దీనికి సంబంధించి ఏదైనా చిన్న చిన్న సింటమ్స్ లేకుంటే మీకు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇది వరకు మీరు ఎప్పుడూ కూడా చూడని కొన్ని సంకేతాలు మీకు ఆరోగ్య విషయంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ సంకేతాలను మీరు అర్థం చేసుకోండి. అంటే అశ్రద్ధ చేయకండి. ఎప్పుడూ చూడనటువంటి అనారోగ్య సమస్యలు మీ ముందుకు వస్తున్నట్లయితే గనక ఖచ్చితంగా వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ఉత్తమం. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎప్పుడు వచ్చే సమస్యలే కాకుండా ఏవైనా కొత్త కొత్త సమస్యలు మీ యొక్క ఆరోగ్య విషయంలో మీరు గమనించినట్లయితే కనుక అది పెద్ద ప్రమాదానికి దారితీసే అవకాశాలు ఉన్నాయి అనే విషయాన్ని కూడా గమనించి వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం చాలా చాలా ఉత్తమం. ఈ విధంగా ఈ మూడు భయంకరమైన సంఘటనలు ఉన్నాయి. దానికి సంబంధించి సంకేతాలు కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు చూపిస్తాడు. అయితే కొంతమంది సంకేతాలు చూపించినప్పటికీ కూడాను నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇది మొదటికే మోసం తెచ్చే ప్రమాదాలను చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుబేరుడిని ఆరాధించండి, వినాయకుడిని ఆరాధించండి. ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే వినాయకుడిని ఆరాధించి ఆ పనిని మొదలు పెట్టడం మంచిది. మీరు చేసే ప్రతి పనిలోనూ ప పని విషయంలోనూ ఏవైతే విఘ్నాలు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు నిత్యం శని భగవానుడిని కూడా ఆరాధించాలి. ఎందుకంటే కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు. మీ యొక్క జీవితంలో మీరు ఏ సమస్యలతో బాధపడుతూ ఉన్నా సరే మీరు శని భగవానుడిని ఆరాధించడం ద్వారా ఆ శని భగవానుడి యొక్క ఆశీస్సులతో అనుకున్న విజయాలు ఖచ్చితంగా సాధించగలుగుతారు. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా పేదలకు సహాయం చేయండి. మీరు మీ శక్తి మేరకు పేదలకు సహాయం చేసినట్లయితే దాని తాలూకా పుణ్య ఫలితాన్ని కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.